మనలను అధికముగా ప్రేమించి మేలు చేయక ఉండలేని కృపగల దేవుని ధ్యానిస్తూ ఈనాటి బంగారు పరిగెలో కొన్ని తలంపులు తలంచుకుందాం. ఆత్మీయ అర్థాలని మనం గ్రహించి హృదయంలో దాచుకుందాం. మరి కీర్తనలు మనకి విశేషమైన ఆదరణ ఇస్తాయి. మరి అరణ్య జీవితంలో దావీదు మొరపెట్టినటువంటి తృప్తి పొందినటువంటి 63వ కీర్తన ఇద్దరు భక్తులు యూట్యూబ్లో చెప్పినటువంటి అనుభవాలను ఆధారంగా తీసుకొని నేను పొందిన సంతోషాన్ని మీతో పంచుకుని ఆ వాక్య ధ్యానంలో మనం ఆత్మలు బలపడటానికి ఉపయోగించుకుందామని నేను కోరుకుంటున్నానండి. సరే, ఒక జీవిత సత్యం ఏంటంటే, ఇవాళ నీ చేతికొచ్చిన పనిని కష్టం అనుకోకుండా చేయడంలోనే రేపు ప్రతిఫలం మనం పొందుకుంటాం. ఆయన మనం దీవిస్తాడు. నీ చేతి వచ్చిన పనిని నమ్మకంగా చేయడం దేవుడు కోరుకుంటాడు. బంధము ఎప్పటికీ భరించలేంత బరువైంది కాదట, విడిపోయేంత విలువలేనిది కూడా కాదు. భరిస్తే బలం అవుతుంది, అర్థం చేసుకుంటే దాని విలువ పెరిగిపోతుంది. బంధాలు ఎన్నో రకాల బంధాలు ఉన్నాయి. మరి రెండు పదాలు నీ జీవితంలో మార్చేస్తాయి. ఏంటంటే ఆత్మవిశ్వాసము, చేయగలను అనే ఆత్మవిశ్వాసము, చేయలేననే అపనమ్మకం. వీటిలో ఏది ఎంపిక చేసుకుని నడుస్తామో అది దాని మీదే మన ఆధారం పడుకుంటుంది. యథార్థమైన హృదయంతో మనం దేవుని సన్నిధిని చేరి మనం నిర్ణయించుకోవాలి. ఆలోచనకర్త మనకు ఆలోచనిస్తాడు. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవటం కష్టంగా ఉండొచ్చు, కానీ నిజానికి ఆ ఒంటరితనమే మనకు విలువైన పాఠాలు. అరణ్యంలో ఆ దావీదుకు నేర్పలేదా? మరి కేవలం డబ్బు ఉంటే సరిపోదు, మంచి వ్యక్తిత్వం ఉంటేనే సమాజం మనల్ని గౌరవిస్తుంది. ఒక మంచి వ్యక్తి కోసం వేచి చూసిన సమయము, ఒక మంచి పని కోసం వెచ్చించిన ధనము ఎప్పటికీ వృధా కాదు. మరట పురుషుడు మనస్ఫూర్తిగా ప్రేమిస్తే పసిపిల్లాడిలాగా ప్రవర్తిస్తాడట. మరి ఒక స్త్రీ మనస్ఫూర్తిగా ప్రేమిస్తే కన్న తల్లిలాగా ప్రేమ చూపిస్తుందట. నిజమే, ఉదాహరణ ఇవ్వటం చాలా తేలిక, ఉదాహరణగా జీవించటం, ప్రాక్టికల్గా జీవించటం అది కష్టమే. నీవు తెలివిగా మాట్లాడటం గొప్ప విషయం కాదు, కానీ నీకు తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడటమే గొప్ప విషయం. మాకు ఒక కష్టం వెనుక ఒక అవకాశం, ప్రతి సమస్య వెనుక ఒక సమాధానం, ప్రతి దుఃఖం వెనుక ఒక సుఖం ఉంటాయని మనం గుర్తుపెట్టుకోవాలి. పరిచయం లేని మనిషి ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేయడమే నిజమైన మానవత్వం. మీరు ఎప్పుడు ఒకరికి బలం అవ్వాలి కానీ భారం అవ్వకూడదు. మీరు ఒకరికి బలం అవ్వడానికి ఎప్పుడూ ప్రయత్నించాలి. మరి పంటని చీడపురుగు మరి పాడు చేస్తుంది కదా. మన మనసును కూడా అసూయ, ద్వేషాలు అవి కూడా పాడు చేస్తే కనుక కాపాడుకోవాలి. లేకపోతే పంటైనా జీవితమైనా నష్టపడతాం. నమ్మకం ఉన్నప్పుడు మౌనం కూడా అర్థమవుతుంది. నమ్మకం లేనప్పుడు ప్రతి మాట అపార్థమవుతుందని జాగ్రత్త పడాలి. నమ్మకం ఉంచుకోవాలి. నువ్వు ఇష్టంతో చేసే పని నీలోని శక్తిని పెంచుతుంది. కష్టంతో చేసే పనిలో నీ శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి ప్రతిదీ ఇష్టంగా చేయడం నేర్చుకోవాలి. ఒక వ్యక్తి మంచివాడు కావాలంటే మంచి పనులే చేయనక్కర్లేదు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు. ఇవే జీవితంలో తెలుసుకోవాల్సినటువంటి కొన్ని కొన్ని కిటుకులు. అవి మనం పాటిస్తే మంచి వ్యక్తిత్వం అలవర్చుకోవచ్చు. మరి చెప్పేవాళ్ళు చేరదీయరు, అనేవాళ్ళు ఆదుకోరు, వినేవాళ్ళు విలువివ్వరు, ఎవరికి ఎవరు ఏమి చేయరు, చేసినట్టు నటిస్తారు. నమ్మకంగా ప్రేమించేది మన ప్రభు ఒక్కడే కదా. ఆయనమే ఆధారపడి మనల్ని నడిపించగల శక్తిమంతుణ్ణి మనం ఆశ్రయిద్దాం, ఆనుకొని నడుద్దాం. కీర్తనల గురించి మనం బైబిల్ గ్రంథంలో అతిగా ధ్యానించేటువంటి గ్రంథమే బైబిల్ కీర్తన గ్రంథం. అది పెద్ద అధ్యాయం ఉన్నాయి, చిన్న అధ్యాయం ఉంది. మరి మధ్యలో ఒక వచనం అయితే మనుషులు నమ్ముకోకూడదని కూడా ఉంటుంది. దేవుని స్తుతించండి అనే మాట అంటే హల్లెలూయా అనే మాట అన్నమాట. మరి 28 సార్లు ఉందంట ఓల్డ్ టెస్టిమెంట్లో. మరి దాంట్లో ఎక్కువ వచనాలు మనం న్యూ టెస్టిమెంట్లో వాడబడ్డాయి. మరి 287 అనుభవాలు వాడబడ్డాయటండి. 116 మరి వాటిలో మరి వాడటం కూడా జరుగుతుంది. ఈ కీర్తనలో 3 భాగాలుగా చూస్తే దావీదు రాజు కాకముందు కొన్ని రాశాడు, రాజయ్య కొన్ని రాశాడు. మరి 150 కీర్తనలో అన్ని కీర్తనలు దావీదు రాయలేదు, 75 మాత్రమే రాశాడు. అపోస్తలుల కార్యం 4:25లో, హెబ్రీ 4:7లో మరి ఈ వీటిల్లో ఈ కీర్తనల గురించి దావీదు కూడా కీర్తనల గురించి ప్రస్తావించడం మరి న్యూ టెస్టిమెంట్లో జరుగుతుంది. 3 నుంచి 9 వరకు, 11 నుంచి 32, 34 నుంచి 41 ఇవన్నీ కీర్తనలు, 42, 84, 85, 87 ఇవన్నీ కూడా రాశాడు. కోరహు కుమారులు 11 రాశారు, ఆసాపు 12 రాశాడు. తర్వాత ఇంకా డిఫరెంట్గా కూడా రాసిన వాళ్ళు ఉన్నారు. మరి 72, 127 సొలొమోను రాశాడు 2 కీర్తనలు. మోషే ఒక కీర్తన 90 రాశాడు. హేమాను 88వ కీర్తన రాశాడు. ఏతాను 89వ కీర్తన రాశాడు. 103వ కీర్తన మరి ఇవన్నీ కలిపి ఉంటే 47 కీర్తనలు మాత్రం ఎవరు రాశారో తెలియదు. కానీ అన్ని దావీదే రాశాడని భ్రమపడతాం, అది తప్పు.
ఈరోజు ఆరాధన మరి ధ్యానించే అంశము 63వ కీర్తన. ఇది విలువైనటువంటి తలంపులు దావీదు ద్వారా మనం తెలుసుకోగలం. అది యోగ్యంగా మనం ధ్యానిస్తే మరి దానిలో శత్రువులు ఉంటారు. అక్కడ అరణ్యంలో భయంకర పరిస్థితుల్లో రాసిన కీర్తన ఇది. మరి మనం ఏం చేయకపోయినా ద్వేషించే వాళ్ళు ఉంటారు అసూయతో. నా ఎందుకు ఎక్కువైపోతున్నారు అనుకుంటాం. ఎందుకంటే ఎంత నీతిగా బ్రతికినా అసూయపడే వాళ్ళు ఉంటారు, ఎంత ప్రగతి సాధిస్తే అసూయపడే వాళ్ళు ఉంటారు. స్నేహితులే మరి శత్రువులు అయిపోయే పరిస్థితులు కూడా మనం ఎదుర్కొనే వారంగా మనం గమనించుకుంటూ ఉంటాం. అయితే లోకం ద్వేషిస్తుంది కానీ మరి లోకమే మనం ఎవరైతే మనం ప్రభువులో ఉంటామో మరి లోకం కూడా ద్వేషిస్తుంది కాబట్టి ధైర్యం తెచ్చుకోమని కూడా ప్రభు చెప్పారు మనకి. అయితే 11 వచనాలు ఉన్నాయండి 63వ కీర్తనలో. ఒకసారి చదువు ధ్యానించుకుంటే ఎంతో ఆదరణగా ఉంటుంది. యూదా అరణ్యములో ఉండగా రచించిన కీర్తన అది. ఫస్ట్ మాటగా దేవా నా దేవుడు నీవే, వేకువన వెతుకుదును. అది కాలం ఏంటి? వేకువన అంటే తెల్లవారుజామున. దావీదు అరణ్యంలో ఉంటే కూడా దేవుని సన్నిధి కోరుకున్నాడు, మందిరంకి ఆశించాడు, కొవ్వు మెదడు దొరికినట్టుగా ఆనందం గానం చేశా అన్నాడు, రెక్కల నీడ శరణం చొచ్చానని చెప్పాడు. ఈ సందర్భం ఏంటంటే 2 సమూయేలు 15వ అధ్యాయంలో 13, 14 సందర్భం. దావీదు అబ్షాలోము నుండి పారిపోతూ ఇశ్రాయేలీయులు అందరూ ఆయన జట్టు అయిపోతారు, కొడుకు జట్టు మరి వాళ్ళతో రాజీ పడిపోతారు. అయితే దావీదు అరణ్యంలో ఒక్కడే పడి ఏడుస్తూ చెప్పులు లేకుండా ఏడ్చుకుంటూ కొండ ఎక్కాడని ఎంత దీనంగా ఉన్నాడండి. ఒక రాజేయుడు కూడా, రాజు స్నేహితుడు కూడా అహీతోపెలుతో అతను మంత్రిగా ఉంటూ కూడా ఆ కుమారునితో చేయగలుగుతాడు అబ్షాలోముతో. అంత బాధండి. దావీదు ఎట్టివాడో తెలుసు, గొలియాతుని చంపినప్పుడు ఎంతగా కేకలేసి పొగిడారో తెలుసు అందరికి కూడా. నా అన్నవారు లేకుండా అకస్మాత్తుగా శత్రువులు పక్కగా చేరిపోతే పడద్రోయబడినప్పుడు దావీదు పడిపోలేడు, ఎందుకంటే దేవుణ్ణి ఆశ్రయించాడు. ఎవరైతే మరి ఆ పతనం కోరుకుంటారో వాళ్లే పడిపోతారు. అది మనం ఎన్నో చరిత్రలో ఎంతో చూసాం. హామాను అంతే కదా. 11వ వచనంలో ప్రతి మాట విలువైందే. 1 నుంచి 3 వచనాలు దావీదు దేవుని పట్ల తృష్ణగా ఉన్నాడని చెప్పాడు. దావీదుకు దేవుని సన్నిధి దూరం అయితే ఏడ్చాడు, సింహాసనం బట్టి ఏడవలేదు పోయిందని, మరి ఆరాధనకు దూరం అయిందని ఏడ్చాడు. మనము దేవుని యొక్క సన్నిధికి దూరం అయితే ఏడుస్తున్నామా? దావీదు దేవునికే తప్పించాడు, వేకువను ఎదుగుతున్నాడు, నా పెదవులు స్తుతిస్తున్నాయని చెప్పాడు. అయితే మరి దావీదుకు ఏం కావాలి? ఎక్కడున్నాడు? దేన్ని ఆరాధిస్తున్నాడు? అరణ్యంలో ఉన్నదానికి కావాల్సిందేంటి? నాకు నీవే కావాలన్నాడు. నీవంటే నాకు చాలు యేసయ్య అనుకున్నాడు అన్నమాట. నాకు వెండి బంగారం నీవే అనగలమా? అరణ్యంలో ఉండి ఉదయాన్నే దేవుని వెతుకుతున్నాడు. పారిపోతున్న దావీదు పారిపోతున్న దావీదుతో దేవుడున్నాడు. వేకువన దేవుని వెతకాలని దేవుడు దావీదు నేర్చుకున్నాడు. మరి దేవుని చే వాడబడిన వారికి వేకువన లేచే అనుభవం తప్పకుండా ఉంటుంది. అబ్రహాం కూడా తెల్లవారుజాము లేచి ఇస్సాకు బలివ్వడానికి వెళ్ళాడు. మోషేకు ఫరో దగ్గరికి ఉదయాన్నే వెళ్ళు అని చెప్పాడు దేవుడు. తర్వాత నిర్గమకాండం 8:20లో ఆసా, యోబు, యెహోషాపాతు వీళ్ళందరూ కూడా ఉదయాన్నే దేవుని స్మరించిన అనుభవాలు ఉన్నాయి. మార్కు 1:31లో కూడా క్రీస్తు పెందలకడ లేచి కొండ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకునేవాడు. ఆ అరణ్యంలో ఉన్నను విడుదల మరి ఏ రకమైనటువంటి ప్రార్థన చేశాడో మనం గమనిస్తే దేవుని కొరకు తృష్ణగా ఉన్నాడు. ఆయన అండ, దేవుడే నాకు అండ అనుకున్నాడు. పౌలు కూడా శ్రమలో ఉన్నప్పుడు ఎంతగానో దేవుని ఆశ్రయించాడు. 1-2 పత్రికల కొరింథులో వ్యక్తిగత జీవితాన్ని వివరించాడు. ఎన్నో శ్రమల్లో పడిపోయినా, ఎన్నో అవమానాలు పడ్డాను, ఉపవాసాలు ఉన్నాను, ఎన్ని బాధలు చెప్పాడండి దావీదు. పౌలు తన శ్రమలన్నీ వివరించుకున్నాడు కొరింథులో. ఆ మాటలు మరి క్రీస్తుకు కూడా సరిపోతాయి. ఎటు పోయినా ఇరుకున పడినా మేము పడద్రోయపడము, శ్రమ పడినా సరే మేము లేతబడతామని చక్కటి అభయం వాక్కులు కూడా పలికాడు. పరిశుద్ధులు ఆరాధించే స్థలము విశ్వాసికి తప్పక అవసరము. దేవుని సన్నిధిని ప్రేమించాలి. మగ్దలేని మరియ కూడా ఉదయాన్నే లేచి ఆమెకు దేవుణ్ణి కోరుకుంది, ఏడ్చింది ప్రభుని ఏం చేశారని. ఆ ప్రభు మాటలు కావాలని కోరుకుంది. దేవుడు దావీదు కూడా భక్తులందరూ కూడా తప్పించేది దేవుని యొక్క సన్నిధి కోరుకునే. మరి నా కిరీటము రాజ్యం కావాలనుకోలేదు, కానీ ఆయన సన్నిధిని అంత మందస్సుకు దూరంగా ఉండకుండా ఆయన సన్నిధి కావాలనే కోరుకున్నాడు. కీడు చేసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు, పడద్రోసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. అపాయంలో ఉన్న ఉపాయం లేని వారం కామన్నాడు. తరం పొడుతున్నా సరే దిక్కులేని వారం కామని పౌలు చెప్పాడు. మనం అంతే, మన శత్రువులు ఏం చేసి తెలిసినా సరే దేవుణ్ణి దాటిపోలేరు. దావీదు కొన్ని పరిస్థితుల్లో ఒంటరితనం కలిగిస్తే సొంత వారు అండలేకపోయినప్పుడు వేకున మనం కూడా ఆ శ్రమలు ఉన్నప్పుడు వేకున లేచి మొరపెట్టడం దావీదు నేర్పిస్తున్నాడండి. ఎందుకంటే నీ బలము నీ ప్రభావము చూడాలని కోరుకున్నాడు. దేవుని అద్భుత బలం కావాలి, శక్తిగల ప్రభావం కావాలి. దేవుడు ఉంటే అన్నీ ఉన్నట్లే అని నమ్మిన భక్తులు దావీదై ఉన్నాడు. మరి ఆయన సన్నిధే కోరుకున్నాడు. ఆ దేవుని మందసము నుండి మందిరము నుండి దూరంగా ఉంటే బాధ ఎక్కువైపోయింది దావీదుకి. సాటి పరిశుద్ధులు కూడా అట్టి సంబంధమే కలిగి ఉండాలి. మనం ఆశతో కనిపెట్టుకోవాలి. అరణ్యంలో ఉన్న వారికి నీరు కావాలి కదా, కానీ అక్కడ దప్పిక గలవారు, ఎటువంటి దప్పిక? తనకి దేవుని సన్నిధి యొక్క దప్పిక ఉంది. దేవుని గురించిన దప్పిక గలవాడిగా దావీదు చూస్తున్నాం. మన దప్పిక దేని కొరకు? లోకాశల కొరక, అవసరాల కొరక? దేవుని వాక్యం వినాలి, ఎప్పుడు ప్రార్థించాలో మరి అది ఎక్కువ దుప్పు నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా తప్పించాడు. మరి జీవిత రహస్యం ఏంటి? మన మధ్య మన భక్తి, మన నీతి మరి సహించలేక వ్యతిరేకులు అయినప్పుడు మనం దేవుణ్ణి ఆశ్రయించడమే మనకి శ్రేయస్కరము. దేవుడే దావీదుకు అండగా ఉన్నాడు, ఆయన సపోర్టుగా నమ్మాడు. అరణ్యంలో కూడా దేవుడు స్తుతించాడు. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా జీవము కన్నా నీ కృపే గొప్పది ప్రభువా. ఆరాధన సమయంలో జడ్జి బంట్రోతు ఎంతో ఆయన పైన ఎక్కడో ఉంటాడు, బంట్రోతు ఏమో ఎక్కడో దూరంగా చేతులు నలుపుకొని కూర్చుంటాడు. కానీ ఆదివారం ఆరాధన వచ్చినప్పటికీ జడ్జిని అక్కడ బంట్రోతు కూడా పక్క పక్కన కూర్చుని ఆరాధించగలరు. అది కృప. దేవుని సన్నిధిలో మనందరూ సమానమే. ఆయన కృపతో మనల్ని ఆదరిస్తాడు. దావీదు పెదవులతో నేను స్తుతిస్తున్నా అన్నాడు. నిందలు, కష్టాలు, తిరస్కారాలు, అపార్థాలు ఎదురైనప్పుడు దేవుడు బలాన్ని, ప్రభావాన్ని కోరుకోవాలి. దేవుడు లేకపోతే ఇవన్నీ కూడా మనకి అన్ని వ్యర్థమే. అధికారం కావాలన్నా అధికారం కావాలి అడగలేదు, సింహాసనం అడగలేదు, కానీ నీ బలము ప్రభావం చూడాలని కోరుకున్నాడు. నా బ్రతుకు కన్నా నీ జీవమే గొప్పది, నా పెదవులు స్తుతిస్తాయన్నాడు. ప్రతి విశ్వాస అరణ్య అనుభవాలు తప్పవు, భయపడకూడదు. పడద్రోయబడినను దావీదు ఆధారం దేవుడే, పడిపోలేదు. దేవుడు ప్రతికూల పరిస్థితుల్లో మరి దావీదు స్తుతించాడు. అన్ని సమయాల్లో దేవుని స్తుతించడం విశ్వాసం నేర్చుకోవాలి. పరిస్థితులు కలవరపరుస్తాయి. అరణ్యంలో దేవుని వైపు చూశాడు. 1 నుంచి 3 వరకు అది అనుభవం. 4 నుంచి 8 వరకు దావీదు దేవుని కొరకు ఎలాగ జీవించాడు. నా మంచం మీద రాత్రి జాములందు జ్ఞాపకం చేసుకున్నా అని చెప్పాడు. పడుకున్నప్పుడు కూడా దేవుడే కావాలనుకున్నాడు. ఆయనతో కనెక్ట్ అయిపోయేవాడు. 5వ వచనంలో సాక్ష్యంగా చెప్పాడు. అరణ్యంలో తృప్తి పొందాడు. హృదయంలో యథార్థత ఉంచుకున్నాడు. క్రొవ్వు మొదలు దొరికినట్టుగా తృప్తి పడ్డాడు. లోకంలో వినోదం దొరుకుతుంది కానీ తృప్తి దొరకదు. అరణ్యంలో తృప్తి పొందగలిగాడు. ఆయన గానం చేశాడు. ఉత్సాహించి పదవులతోనే ఉత్సాహంగా గానం చేశాడు. అతను ఆవేదన ఆదరణగా మార్చే దేవుడు ఉన్నాడని నమ్మాడు. తోడుగా ఉంటే పాట, ఆయన తోడుగుంటే పాట వస్తుంది. మరి ఇప్పుడు లోకం పడద్రోయాలని చూస్తుంది కానీ పడిపోం. ఆ కీర్తనలు 63, 6, 7 వచనంలో నా జీవితకాలం అంతా, ఎప్పుడెప్పుడు కాదు, జీవితకాలం అంతా స్తుతిస్తాను, ఉత్సాహధ్వని చేస్తాను, నీకోసం ఎదురు చూస్తాను. నా ప్రాణము, ఎంతో చక్కటి మాట అండి ఇది, నిన్ను అంటి పెట్టుకుంది, నీ కుడి చెయ్యి ఆదుకుంది. మనం ఆయన అంటి పెట్టుకోవాలి. ఎవరి మనసు నీ మీద ఆనుకుంటుందో పునఃశాంతి అన్నట్టుగా అంటి పెట్టుకుంది. జీవించడం నేర్చుకోవాలి. దేవునితో నడిచాడు. ఆ రకంగా ఎవరైతే తోడు లేకపోతే నష్టపడతాం. ఆయన అంటి పెట్టుకుంటే మనం ఆయన అండగుంటాడు. అబీమెలెకు కుమారుల్ని తీసుకుని మోయాబు వెళ్ళిపోయాడు, కరువు వచ్చిందని. అప్పుడు ముగ్గురు కొడుకులు పెళ్లి చేస్తే ఆరుగురు అయ్యారు. చివరికి అందరూ పోయి మగవారు, ముగ్గురు ఆడవాళ్ళు మిగిలారు. అందులో మొదటి కోడలు కూడా ఒక కోడలు వెళ్ళిపోతే ఇద్దరు మిగిలారు. ఇద్దరు ఒకరికొకరు నీ జనమే నా జనం అని రూతు హత్తుకుంది అత్తగారిని హత్తుకుని ఆనుకుని జీవించడానికి ఇష్టపడింది. ఎంతో జీవితము ఎంతో సుఖమయం చేసుకుంది. మరి వంశావళిలో ఒక వ్యక్తిగా మారింది.
నీ ప్రజలే నా ప్రజలంది, మరణ పర్యంతము అంటి పెట్టుకుని ఉంటా అని లోకరీత్యా అనుకున్నందుకు దేవుడు వాళ్ళని అంటి పెట్టుకుని దీవించాడు. అబ్షాలోము అందము యవనము అంటి పెట్టుకున్నాడు, మనుషులు బలం నమ్ముకున్నాడు, పతనమైపోయాడు. అయితే దేవుని ఆధారం చేసుకున్న వాళ్ళు ఎప్పుడు సిగ్గుపడరు. 9 నుంచి 11 వరకు నా ప్రాణం జీవ మాటతో ఉంది, శత్రువులు నాశనం చేస్తున్నారు, కుట్ర పన్నుతున్నారు. చివరికి శత్రువు అహీతోపెలు దేవయ్యాడు, తను చేసిన మోసానికి ఉరిపెట్టుకుని నాశనం అయిపోయాడు. అంతేనండి, శత్రువు ఎప్పుడు కూడా నాశనానికే దేవుడు అలౌ చేస్తాడు. అబద్ధంలాడిన వారు నాశనం పొందుతారు. దావీదు మనుషుల వైపు చూడలేదు. దేవుని ఆలోచనలో దావీదు స్తుతించి పూర్తిగా ఆధారపడ్డాడు. ఆయన రెక్కల మీద ఆశ్రయం పొందాడు. అరణ్య అనుభవంలో దేవుని హత్తుకోవాలి. దేవుడే శత్రువులను చూసుకుంటాడు. అవి ఏ విషయం కలత చెందకూడదు. ఎదురయ్యే ప్రతి ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆయన మీద ఆనుకుని జీవించడం నేర్చుకుందాం. ఎదురయ్యే తృష్ణ కలిగి విశ్వాసంలో స్థిరపడాలి. మనం ఒంటరి వాళ్ళం కాదు. మనల్ని పడవేయడు, భయపడిన అవసరం లేదు. శత్రువులకు ఆశ్రయ దుర్గంగా ఉంటాడు. ఆపత్కాలంలో నమ్ముకుని తగిన వాడు, హత్తుకుని సాగిపోవాలి. ఈ కీర్తన మన కోసమే. మరి ఇంకొక భక్తుడు చెప్పిన మాటల్లో మరి 63వ కీర్తనలోనే అదే డిఫరెంట్ వేలో దేవుని యొక్క వాక్యము రెండంచుల ఖడ్గం. ఆయన మరి డబ్బు పేరు మనల్ని ఎప్పుడు కూడా దేవుని దగ్గర తేలేదు. మన బ్యాక్గ్రౌండ్ ఎంత ఉన్నా సరే అగరబత్తి అనుసంధానం అంటే దేవుని కంటే అగరబత్తులు వెలిగించుకుంటూ దేవుని దగ్గర అవుతామని భ్రమపడకూడదు. ఆయన దగ్గర అవ్వడానికి మన మనసులు మన హృదయాలు ఆయన చేరువవ్వాలి. నా దేవుడు నీవే అన్నాడు. అరణ్యంలో రచించాడు. అరణ్య అనుభవంలో మరి మనుషులు ఉంటారు కదా, ఆప్యాయతలు దొరకవు, ఎక్కడ ఏమి ఉండవు. అటువంటి పరిస్థితుల్లో దేవుని ఆశ్రయించడం. అరణ్యం అంటే అనుభవాలు విశ్వాసకు ఎదురవుతూనే ఉంటాయి. నిజమైన భక్తులు అరణ్యమైన అనుభవాలు ఎదురైతే నా దేవుడు నా దేవుడు నీవే అని చెప్పుకోవాలి. ఏ స్థితి అయినా దేవాని దేవుడు నీవే అనాలి. వేకువనే వెతకాలి. ఆయన కళ్ళు దేవుని కొరకు ఎదురు చూడాలి. కళ్ళు తెరవగానే సెల్ ఫోన్ చూస్తారు, మనుషుల్ని, భార్యను చూస్తారు, బిడ్డలను చూస్తారు, ఫోటోలు చూస్తారు. అవి కాదు, దేవుణ్ణి మనం ముఖ విధాన్ని చూసుకోవాలి. ఆయన మనము ముఖ దర్శనం చేసుకోవాలి. నీరు లేక ఎండి ఉన్న నీ కొరకు నీరు కావాలి అని మనం అరణ్యంలో అడుక్కుంటాం కదా, నీరు దొరకదు కదా. కానీ ఆయన నీరు కొరకు వెతుక్కోలేదు, ఆయన కొరకు కనిపెట్టుకున్నాడు, ఆశతో కనిపెట్టుకున్నాడు, ఆయన చూడాలని ఆశ పెట్టుకున్నాడు, బెంగపడిపోయాడు, ఆయన కృషించిపోయాడు. ఎంత బెంగపడిపోతున్నారంటే నిజంగానండి, మనం పిల్లలు కూడా హాస్టల్కి వెళ్ళినప్పుడు ఎంతో బెంగపడిపోతుంటారు. మనం దేవుని కొరకు బెంగతో ఆయన దర్శనం కావాలని, ఆయన సన్నిధి కావాలని బెంగపడాలట. మనం మరి కృప జీవం కంటే ఉత్తమం అనే మాట మంచి మాట. కృపను మనం ఎప్పుడు కూడా తోలనాడకూడదు. కృపతోనే మనం బతుకుతున్నాం. మనం ఎలా బతుకుతున్నాం అంటే ఆయన కృప, మనం జీవిస్తున్నామంటే కృప, మన కుటుంబాలతో ఉన్నామంటే ఆయన కృప. అది మనం ఆ కృప ఎంతో విలువైంది.
అర్హత లేని వారు పొందేది. ప్రాణం తృప్తి పడే అనుభవాలు. మనం ఒక రాత్రి వేళ ఇక్కడ ఎన్ని సమయాలు ప్రార్థించాడంటే వేకువన ప్రార్థించాడు, రాత్రి వేళ ప్రార్థించాడు, అరణ్యంలో ప్రార్థించాడు. ఏ క్షణంలో దేవుని సన్నిధి వదులుకోలేదు. నరులను నమ్ముకోకుండా ఆయన పెనవేసుకునే జీవితం మనకు కావాలి. ఉత్సాహించు పదవులతో ఉండాలని మళ్ళీ పదే పదే స్తుతిగానం చేస్తూ నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా అనుకోవాలి. మనం వేసుకుని పోవాలి. జీవితకాలం అంతా స్తుతించుకోవాలి. మనం ఎప్పుడు నోటితోనటండి నేను నా ప్రభువ, నేను నా ప్రభువ అనుకోవాలంటండి. నామంను బట్టి చేతులు ఎత్తద్దు. చేతులు ఎత్తడం అంటే ఏంటి? మళ్ళీ మనం పూర్తిగా సరెండర్ అయిపోవడమే, సంపూర్ణంగా సమర్పించుకోవడమే. నీకు లొంగిపోయానయ్యా అని చెప్పడం అన్నమాట. చేతులు ఎత్తి ప్రార్థించాలి మనము. అది మనం అభ్యాసం చేసుకోవాలండి. అది చాలా మంచి అనుభవం. చేతులు ఎత్తి అంటే చిన్నపిల్లలు చేతులు ఎత్తుతారు అవసరమైనప్పుడు. అంటే మనల్ని ఎత్తుకోను కదా ప్రభు, మనల్ని ఎత్తుకునేవాడు, అరచేతిలో చెక్కుకునేవాడు. సిగ్గుపడకూడదు. మన గృహాలు యథార్థంగా చేతులు ఎత్తి ఆయన మరి ఎంత మోకాలు నలిగితే ముఖం అంత తెల్లబడుతుంది. మనం థ్యాంక్ఫుల్గా ఉండాలి. రెక్కల చాటున శరణదొచ్చి ఉత్సాహం చేయాలి. అంటి పెట్టుకున్న మాట, ఆనుకున్న మాట పదే పదే ఈ భక్తులు ఇద్దరు కూడా అదే మాటను మనం చూపించారు. వారందరూ కూడా ఆరాధనకు జైల్లో పౌలు సీలలు పాటలు పాడారు. మరి అక్కడ మరట ప్రభు అక్కడి నుంచి వీళ్ళు పాటలు పాడుతుంటే ఆయన అనుబంధంగా కాళ్ళు కొట్టుకుంటూ ఉంటే ఆ కాలు కొట్టి ఆ భూమి మీద అలా కాలు పడగానే అక్కడ భూకంపం వచ్చి అందరి సంఖ్యలు విడిపోయినాయి అంట. అది నిజంగా అది ఊహ, ఎంత నిజమైన ఎంత మంచి సత్యం కదా. ఆయన అడుగుపడి తాళా వేస్తుంటే ఆ పాటకి సంతోషపడి అక్కడ భూకంపం వచ్చి వాళ్ళకి మేలు జరిగింది. నిత్యము సంతోషంగా ఉండటానికి అన్ని సమయాల్లో దావీదు కోరుకున్నాడు. అభిషేకించబడిన అనుభవం తను అసలు అభిషేకించబడిన తర్వాతే ఆత్మ బలంతో వచ్చింది. అప్పుడే సౌలు దురాత్మ పోయింది. ఎప్పుడైతే ఆత్మపూర్ణుడయ్యాడో సౌలు దురాత్మను వదిలించడానికి ఆయన పాట, ఆయన సితారా పనిచేసింది. అభిషేకం గల అనుభవాలు మనం ఉంటేనండి మనకి ఎదురయ్యేటువంటి సైతాన్లన్నీ తొలగిపోతాయి. యేసు రక్తమే జయమనే అనుభవం మనకి ఎప్పుడు కావాలి. ఆ గొప్ప ఆరాధికుడు ఆయన అద్భుతాలు చేశాడు మన జీవితంలో. యేసు రక్తమే జయము, యేసు శిలువ రక్తమే జయము, అన్ని నామముల కన్నా పై నామం యేసు నామని పదే పదే ధ్యానిస్తూ ఈ యొక్క అధ్యాయాన్ని కూడా మనం పదే పదే ఆలోచిస్తూ ధ్యానిస్తూ మరి కొత్త అనుభవాలు మనం నేర్చుకుందాం. అన్ని కష్ట సమయాల్లో ప్రార్థించడం, స్తుతించడం, ఆయన మీద బెంగ పెట్టుకోవడం, తప్పించడం నేర్చుకున్నప్పుడు దేవుడు మనకు ఎప్పుడు విజయమిస్తాడని నమ్ముకుని ప్రభు విశ్వాసంతో ప్రభు ఆనుకొని జీవిద్దాం, హత్తుకొని జీవిద్దాం. ఆయన కృప మనందరితో సదా ఉండుగాక. ఆమేన్.